ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సంవత్సరం మకర సంక్రాంతి రోజున రవి యోగం ఏర్పడుతుంది. గ్రహాల కలయికను యోగం అంటారు. రవి యోగం సూర్య భగవానుడి భక్తులకు మరింత శుభప్రదమైనది. సూర్య భగవానుడి ఆరాధించడానికి ఇది ఉత్తమ సమయం. రవి యోగాన్ని సమర్థవంతంగా పాటించడానికి కొన్ని పద్ధతులు పాటించాలి. ఆ సమయంలో సూర్య భగవాన్ని పూజిస్తే కలిగే ప్రయోజనాలు అవేందో ఇప్పుడు మనం చూద్దాం. సూర్యోదయానికి ముందు పవిత్ర నదిలో లేదా స్వచ్ఛమైన నీటిలో స్నానం చేయాలి. తూర్పు ముఖంగా గాయత్రి మంత్రం లేదా ఇతర శ్లోకాలు జపిస్తూ సూర్య భగవానుడికి నీటిని సమర్పించాలి. ఇలా చేస్తే మంచి జరుగుతుంది. పేదలకు నల్ల నువ్వులు, బెల్లం, బియ్యం, గోధుమలు, ఈ చలికాలంలో వెచ్చదనం అందించే బట్టలు దానం చేయాలి. ఇలా చేయడం ద్వారా జీవితంలో అదృష్టాన్ని, ఆనందాన్ని పొందవచ్చు. రవియోగం సమయంలో కాంతి, శక్తికి మూలమైన సూర్య భగవానుడిని తప్పక పూజించాలి. ఎందుకంటే శ్రద్ధతో పూజించిన భక్తులకు సూర్యుడు ఐశ్వర్యం, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు. మకర సంక్రాంతి నాడు సూర్యదేవుని కుమారుడు, న్యాయకర్మలకు అధిపతి అయిన శనిదేవుడు కూడా తండ్రి ఆశీర్వాదం పొంది ధనవంతుడయ్యాడు. రవియోగం సమయంలో అన్ని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ సమయంలో ఏదైనా పని మొదలు పెడితే అందులో సక్సెస్ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మకర సంక్రాంతి రవియోగం ముహూర్తము రోజున అహం, అగౌరవం చూపించకూడదు. సంఘ వ్యతిరేక ప్రవర్తనకు పాల్పడకూడదు. పెద్దలను, తల్లిదండ్రులను గౌరవించి ఆశీస్సులు పొందాలి. సూర్య భగవానుడికి ఎర్ర చందనం, ఎర్రటి పువ్వులు కలిగిన జలాన్ని ఆర్ఘ్య నైవేద్యంగా సమర్పించాలి. తద్వారా సూర్య భగవానుడి అనుగ్రహాన్ని భక్తులు పొందవచ్చు. బెల్లం, ఎర్రని వస్త్రాలు, నెయ్యి, రాగి మొదలైన సూర్య భగవానునికి సంబంధించిన వస్తువులను దానం చేయాలి. ఇలా చేస్తే భక్తులు కెరీరు, విజయం, పురోగతిని సాధించగలుగుతారు.
మకర సంక్రాంతి ఈ 2024 సంవత్సరం నాడు స్నాన్ దాన్ ముహూర్తం. స్నాన్ దాన్ ముహూర్తం అంటే మకర సంక్రాంతి నాడు స్నానం చేయడానికి, దానం చేయడానికి అత్యంత పవిత్రమైన సమయం. ఇది బ్రహ్మ ముహూర్తం నుంచి మొదలవుతుంది. ఇది సూర్యోదయానికి ముందు కాలం, అలానే రోజంతా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం ఉదయం 5:27 నుండి 6:21 వరకు ఉంటుంది. అయితే అత్యంత పవిత్రమైన కాలం, మహాపుణ్యకాలం ఇది. ఉదయం 7:15 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఎక్కువ ప్రయోజనాలను పొందడానికి ఈ సమయంలో స్నానం చేయాలని పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్లో మెసేజ్ చేయండి మీ అభిప్రాయాన్ని.